ఆ స్థాయి వరకు మనం అది ఫాలోఅప్ చేయడానికి అడ్మినిస్ట్రేషన్ ఎప్పుడు అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు మీకు అందరికీ తెలిసిన విషయం, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలో ప్రజా పాలన పేరిట అభయహస్తం స్కీమ్ కింద ఆరు గ్యారంటీలో సంబంధించిన ఐదు గ్యారంటీ అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. అర్హ అర్హతలు ఉన్నవాళ్ళు, అర్హులు ఉన్నవాళ్ళు ఆల్రెడీ అప్లికేషన్ జమ చేశారని నేను అనుకుంటున్నా. చేసిన వాళ్ళకి ఇప్పుడు డిజిటైజేషన్ ప్రక్రియ నడుస్తుంది. ఇప్పుడు పెట్టిన కోరికల్లో ఆ గ్యారంటీలో చాలా విషయాలు ప్రజలకి మేలు జరుగుతుంది కాబట్టి మీరు కూడా ఇది ఇంప్లిమెంటేషన్లో అందరూ సహకరించారు కాబట్టి ధన్యవాదాలు ఇస్తూ, ముందు రోజులు కూడా వచ్చే స్కీమ్స్లో వచ్చే పనుల్లో అభివృద్ధి జరగడానికి మీరు కూడా సహకరించాలని ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి కోరుతూ, మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు ఇస్తూ, వారు మళ్ళీ ఒకసారి వాళ్ళు మనకి చూపించిన దారి, చూపించిన ఆశయాలు మనం నిలబెట్టాలని మళ్ళీ ఒకసారి కోరుతున్నాం. ధన్యవాదాలు.
జై వడ్డెర, జై వడ్డెర, వడ్డెర ఐక్యత, వడ్డెర ఐక్యత. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు గుర్తించి, అధికారులు గుర్తించి మా వాళ్ళను ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్. మాకున్నటువంటి ఈ వేదిక ద్వారా చెప్తున్నాం సార్, మా గుట్టలో మా వాళ్ళు కాలువలు తోవడం కానీ రాయి కొట్టడం.
అంటే ఒబ్బన్న గారి జయంతి సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన సందర్భంగా అందరికీ మనస్ఫూర్తిగా హాజరున్న ప్రతి ఒక్కరికి జిల్లా స్థాయి నుంచి additional collector local bodies, additional collector revenue, జిల్లా స్థాయి అధికారులు, ఇక్కడ హాజరున్న ప్రజాప్రతినిధులకి, ఇక్కడ హాజరున్న ప్రతి ఒక్కరికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పటివరకు అంతకుముందు అంతకుముందు మన డిబిసిడిఓ గారు కావచ్చు, వారు చెప్పిన విషయాలు కావచ్చు, మీరు విన్నారు. స్వతంత్రం వచ్చిన రోజు, స్వతంత్రం వచ్చిన నాడు అది ఒక రోజు లేదంటే ఒక వ్యక్తిపరంగా వచ్చిన కాదు. భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తి వారి పరంగా వారు పోరాటం చేస్తూ వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో, వాళ్ళ వాళ్ళ నాయకంలో ఆధ్వర్యంలో కావచ్చు, వాళ్ళే సొంతంగా నాయకం నాయకత్వం వహిస్తూ చేస్తూ అందరికీ మోబిలైజ్ చేస్తూ ప్రజలకి చైతన్యం కల్పిస్తూ స్వాతంత్రం ఏంటి, వస్తే ఏమవుతుంది, అన్ని విషయాలు చేస్తూ సమాజంలో కూడా మార్పు తీసుకువస్తూ ఈ పోరాటాలు చేసి తర్వాత మనకి వచ్చే స్వాతంత్రం అది అంత సహజంగా వచ్చేది కాదు. దాదాపు నూట యాభై సంవత్సరాల వరకు చేసిన పోరాటాల తర్వాత వచ్చిన స్వాతంత్రం అందరికీ తెలిసిన విషయం. దాంట్లో ప్రాంత ప్రాంతం వారీగా కొన్ని చోట రీజన్ వారీ కూడా ఇంతకుముందు మనకి నంద్యాల ప్రాంతం గురించి వారు చెప్పారు. అక్కడ ఉన్న రెడ్డి గారు ఆధ్వర్యంలో ఉన్న వారికి కుడి భుజంగా ఉన్న మన ఒబ్బన్న గారు వాళ్ళు చేసిన పోరాటం మీరు విన్నారు. అట్లాంటి ఎంతోమంది చాలా సాక్రిఫైస్ చేసి ఇక్కడ మనకి స్వాతంత్రం వచ్చింది. ఈ సందర్భంగా మీకు కూడా కోరేది ఏంటంటే, వారు అప్పుడు ఉన్న పరిస్థితి మారాలి, మనకి అభివృద్ధి రావాలి, మనకి మంచి రోజులు రావాలి, దాని గురించి ఎట్లా కృషి చేశారు కలిసి మోబిలైజ్ చేసి అందరూ మంచి దారిలో అందరికీ తీసుకొస్తూ ఇది ఈ మంచి దినాలు మనకు తీసుకొచ్చారు. అట్లాగే మనం కూడా వాళ్ళ నుంచి ప్రోత్సాహం తీసుకుంటూ వాళ్ళకి స్మరిస్తూ వాళ్ళు నిలబెట్టిన ఆశలు ఉద్దేశాలు ఏదైతే ఉంటున్నాయో అవి ముందు తీసుకుపోవాలని మీకు అందరికీ ప్రత్యేకంగా కోరుతున్నాను. ఉన్న విషయంలో వస్తే ఇప్పుడు వారు ఒక జాతి పరంగా వాళ్ళు ఉన్న మనం అనుకుంటే కూడా వారు చేసిన కృషి అందరికీ ఫలితం వచ్చింది. వారు ఒకరిని ఒక జాతికేనే వారు చేసిన కృషి వల్ల ఫలితాలు వచ్చాయని కాదు, ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు వారు ఏ కులాలు ఉన్నా ఏ మతాలు ఉన్నా వాళ్ళకి వారు చేసిన పోరాటం వల్ల బెనిఫిట్స్ వచ్చినాయి. అట్లాగే ఇప్పుడు కూడా ప్రభుత్వం పరంగా ప్రతి శాఖ పరంగా వాళ్ళు వాళ్ళు ఉన్న ఉచిత యాక్టివిటీస్ కావచ్చు, పథకాలు కావచ్చు, స్కీమ్స్ కావచ్చు అమలు చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ అధికార పరంగా అదేవిధంగా ఎంప్లాయీస్ పరంగా కృషి చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రజల సహకారం ఉంటే ఈ అన్ని స్కీమ్స్ పథకాలు ఉన్నత స్థాయికి తీసుకుపోవడానికి, అనుకున్న స్థాయికి తీసుకుపోవడానికి సహకార్యం అవుతుంది. వచ్చిన విషయాలు మనం ప్రజల వరకు తీసుకుపోవడం మన బాధ్యత. అందరికీ అన్ని విషయాలు తెలు తెలుస్తాయి అని మనం అనుకుంటాం, కానీ మన ద్వారా పది మందికి ఉన్న విషయాలు ఉన్న చైతన్యం కలిపితే బాగుంటుంది, వారు వాళ్ళ బ్రతుకు మంచి అవుతుంది, వాళ్ళు ముందుకు పోతారన్న ఆశతో మీ అందరి ద్వారా అందరికీ మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు ఇస్తూ వచ్చే రోజులో కొన్ని విషయాలు మీరు అంటున్నారు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటున్నారు, దయచేసి అది దాని గురించి.